నాయకత్వం, కుమార్ గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద ఏదైతే నిన్న అసెంబ్లీలో ఎస్సీ ఎస్సీ మూడు గ్రూపులుగా విభజించి చట్టబద్ధత కల్పించినందుకు, అలాగే బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచినందుకు ఏదైతే గౌరవ ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గౌరవ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. ఏదైతే ఈ యొక్క సంబరాలు చేసుకోవడంలో గత ముప్పై ఏళ్లుగా పోరాడినటువంటి ఎస్సీలు ఏబీసీలుగా వర్గీకరించాలని పోరాడిన సందర్భంగా ఏదైతే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే లోకూర్ కమిషన్ గా కాంగ్రెస్ ప్రభుత్వం వేసి అప్పుడు ఎస్సీలలో అన్యాయం జరుగుతుందని నిరూపించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో మరి అదే కాంగ్రెస్ ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ ఉషా మెహ్రా కమిషన్ వేసి మరి ఏబిసిడి వర్గీకరణ చేసే విధంగా కృషి చేసింది. అప్పుడు సాధ్యం కాని సమయంలో ఇప్పుడు ఏదైతే అదే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చి మేము కామారెడ్డి డిక్లరేషన్ సభలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అలాగే బీసీ డిక్లరేషన్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భానికి అనుగుణంగా ఈ రోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ గౌరవ రేవంత్ రెడ్డి గారికి, అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, జీవన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై లక్ష్మణ్ కుమార్ అన్న, వర్ధిల్లాలి లక్ష్మణ్ కుమార్ అన్న నాయకత్వం.
ఈరోజు సభకు నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో B C reservation forty two percent ఇచ్చినందుకు సంబరాలు జరుపుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చాక రెండు వేల పద్నాలుగులో పది సంవత్సరాల నిరీక్షణ తర్వాత కామారెడ్డి డిక్లరేషన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు B C reservation forty two percent ఇస్తామని చెప్పి ఫార్టీ టూ పర్సెంట్ శాసనసభలో చట్టబద్ధ చేసి గవర్నర్ ఆమోదయోగ్యానికి పంపారు. ప్రజా ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఆమోదయోగ్యమై గవర్నర్ ఆమోదయోగ్యానికి ఏంది? నిజంగా బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ చిత్తశుద్ధి ఉంటే, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ చిత్తశుద్ధి ఉంటే పార్లమెంటు లోపల forty two percent reservation bill అయ్యేటట్టు కృషి చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కు సహకరించిన పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అటు లక్ష్మణ్ కుమార్ గారికి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు Pegadapally మండల కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న ఏదైతే అసెంబ్లీలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల అందరి కోసం ఏదైతే ఒక నిర్ణయం తీసుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఫార్టీ టూ పర్సెంట్ కోసం శాసనసభలో అమలు పరచడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మా ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వం ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఈరోజు పటాకాలు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి మరి సంబరాలు చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ మరి గతంలోనే ఎస్సీ ఎస్టీలకు కావచ్చు, బీసీలకు, పేద బడుగు బలహీన వర్గాలు అన్ని వర్గాల వారికి సమున్నత న్యాయం చేసే పార్టీ ఏదంటే మరి అది కాంగ్రెస్ పార్టీ. మరి గతంలో కూడా ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే మరి బీసీలకు న్యాయం చేయాలి అని చెప్పి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన దానికి అనుకూలంగా అందరికీ సమాన హక్కులు కావాలనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి అందరికీ సమాన ప్రతిఫలాలు దక్కాలనే ఉద్దేశంతోనే మరి గతంలో మరి ఇందిరాగాంధీ గారు మనకు దేశ ప్రధానిగా ఉన్నప్పుడే మరి బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి ఆ రోజు లోక్సభలోనే భారత పార్లమెంట్లోనే మనకు తీర్మానం చేయడం జరిగింది. మరి అదే విధంగా మరి చూసుకున్నట్టయితే గతంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉన్నదని మరి జనాభా ప్రతిపాదికన మరి భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్న బీసీలకు తగిన న్యాయం జరగాలంటే మరి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో గత ప్రభుత్వాలు ఏవైనా కూడా మరి గత పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం థర్టీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పి దాన్ని పద్దెనిమిది శాతానికి కుదించినప్పటికీ కూడా మరి ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు ధైర్యం చేసి మరి భారతదేశంలోనే మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామానికి కావచ్చు, ప్రతి పేదవాడికి కావచ్చు న్యాయం చేసే ప్రభుత్వం మరి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ధైర్యంతో మరి కామారెడ్డి డిక్లరేషన్ లో మరి నలభై రెండు శాతం మేము బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి దానికి అనుగుణంగానే మరి భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఏదైతే మనకు ఖచ్చితంగా బీసీ కులగణన జరుగుతేనే మరి బీసీలకు సమన్వయమైన న్యాయం జరుగుతుందని చెప్పిన మాట ప్రకారం ఈ రోజు మనం ఈ తెలంగాణలో మన ప్రజలందరూ మనల్ని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం వల్లనే మరి రేవంత్ రెడ్డి గారు ధైర్యం చేసి ఈ రోజు కుల గణన చేసిండు. మరి భారతదేశంలోనే కుల గణన చేసిన చరిత్ర ఏది ఉన్నదంటే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మనము ప్రజలకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలని చెప్పి ఈ రోజు నలభై రెండు శాతాన్ని మరి శాసనసభలో ప్రతిపక్షాలు కావచ్చు, మిత్రపక్షాలు కావచ్చు, అందరినీ కలుపుకొని మనకి ఈరోజు శాసనసభలో ఆమోదం తెలిపినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి గత ముప్పై సంవత్సరాల నుండి మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటానికి కూడా మరి ఈరోజు దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ఏదైతే తీర్పు వెలువడిన వెంటనే ఆగస్టు ఫస్ట్ రోజునే అసెంబ్లీలో మొట్టమొదటిసారి ప్రకటన చేయడం జరిగింది. మరి దానికి అనుకూలంగా కూడా ఎస్సీలకు కూడా ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ మరి ఎస్సీలను మూడు వర్గాలుగా ఈరోజు కేటాయించడం జరిగింది. మరి ఈ విధంగా చూసుకున్నట్టయితే ఏది చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి రానున్న రోజులలో మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని చెప్పి ప్రభుత్వం ఏదైతే తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కావచ్చు, ఇప్పుడు యువకుల కోసం ఏదైతే ఉన్నదో రాజీవ్ యువ వికాసాన్ని కూడా పెట్టి ఈ రోజు పదిహేడు తారీఖు నుంచే మరి యువకుల కోసం ఒక కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఇలా చూసుకున్నట్టయితే పేద ప్రజల కోసం చేయాల్సిన పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం గుర్తించగల.